దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. జీసస్ బ్లెస్సింగ్ అని ఇక ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించును గాక. మరి అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకోలేని వారు ఉంటే ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాక్యము మనం జ్ఞాపకం చేసుకుందాం. మానవునికి కావాల్సింది దేవుని నుంచి ఆశీర్వాదము, కృప, దీవెన, క్షేమము. ఈ మూడు కూడా మానవునికి ఎంతో అవసరము. మానవునికే కాదండి, ప్రపంచానికి అవసరం అది. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా శాంతి పదంగా నడిస్తే ఆయా దేశాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా క్షేమం. చక్కని పంట పండితే ఆ దేశంలో ఉన్న వారికి మంచిది. చక్కని వాతావరణం ఉంటే ఆ దేశంలో ఉన్న వారికి చక్కటి ఆరోగ్యం. అంటే దేవుని యొక్క కృపాక్షేమములు మనిషికి ఎంతైనా అవసరం ఉందని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనములు అయ్యా. ఈ నీ మాటలు మాకు మాకు క్షేమము, కృప, దీవెన కలుగులాగును కృప చూపించమని, దయ చూపించమని క్రీస్తు నామంలో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక వాక్యాన్ని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటే మనం ముందు చెప్పినట్టుగా ఈ మూడు కూడా మనిషికి చాలా అవసరము. అలాగే ప్రపంచంలో ఉన్న ప్రపంచానికి కూడా అవసరమే. ఏ దేశంలో అయితే చక్కటి ఆరోగ్యం ఉంటుందో, ఏ దేశ ప్రజలైతే ఉల్లాసంగా ఉంటారో, ఏ దేశ ప్రజలైతే సంతోషంతో ఉంటారో ఆయా దేశాల్లో ఉన్న ఆ ప్రజలను చూసి మనం ఎంతో సంతోషిస్తూ ఉంటాం. అలాగే పేదరికాన్ని అనుభవిస్తున్న దేశాన్ని చూసి కూడా మనం కనికరపడతాం. ప్రియ సంగమా, ప్రపంచంలో చాలా మట్టుకి కొన్ని కొన్ని దేశాలు చాలా పేదరికంగా ఉంటాయి. ఆ దేశంలో క్షేమం ఉండదు, ఆ దేశంలో ఆరోగ్యం ఉండదు, ఆ దేశంలో రెండు పూటలు తినగే తినగలిగే ఆహారం ఉండదు, ఆ దేశంలో ముఖ్యంగా మనుషులకు నెమ్మది ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇవన్నీ కలగాలంటే ఆ దేశస్తులు భగవంతుడు అన్నవాడికి లోబడి ఉండాలి. ఇది లేకనే ఇది లేకనే ఆయా దేశాల్లో జీవిస్తున్న ప్రజలు ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇన్ని వేల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ కూడా ఇంకా వారు చీకటిలోనే జీవిస్తున్నారు, అనారోగ్యంతోనే జీవిస్తున్నారు. చూడండి, అన్నిటికంటే పేదరికం కలిగిన దేశము ఆఫ్రికా దేశం, అందరికీ తెలుసు. అక్కడ సరైన వస వసతులు ఉండవు, ఏ మనిషి కూడా సంతోషంగా ఉండరు కొన్ని ప్రాంతాల్లో ఉన్నవారు. కారణం ఏమిటంటే వారికి దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము అంతగా ఉండదని మనం అర్థం చేసుకోవాలి. అందుకే నేనంటాను, ప్రతి మనిషి, ప్రతి కుటుంబము, ప్రతి ప్రాంతము, ప్రతి పల్లె పట్టణాలు, రాష్ట్ర దేశాలు క్షేమంగా ఉండాలంటే భగవంతుడికి మనము లోబడి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే సర్వాధికారి తండ్రి చాలా చోట్ల ఒక అభయం అయితే ఇచ్చాడండి. చాలా చోట్ల ఎప్పటి నుంచి ఇచ్చాడు? ఇస్రాయేల్ ప్రజలు విస్తరించిన దగ్గర నుండి, ఇస్రాయేల్ ప్రజలు ఒక దేశంలో ఉన్నప్పటి నుంచి, ఇస్రాయేల్ ప్రజలు ఆయన ఆయనను ప్రార్థన చేసినప్పుడు ఆయన అంటాడు కదా, నిర్గమకాండం మొదలుకొని చూసినట్లయితే మీ దేశంలో నేను స్వస్థపరుస్తాను అంటూ మీ కుటుంబాలను, మీ తరతరాల బిడ్డలు నేను క్షేమం కలిగిస్తాను అని ఒక అభయం ఇచ్చాడు. కారణం ఏమిటంటే ఆ ప్రజలు ఆయనకి లోబడి ఉండాలి, అలా లేక ఉన్నారు అనే ఉద్దేశంతో. కానీ ఈరోజు చూస్తే ప్రియ సంగమా, రెండు పూట్ల ఆహారం భుజిస్తున్నామే కానీ, చక్కటి వస్త్రాలు ధరించుకుంటున్నామే కానీ, చక్కగా సంపాదించుకుంటున్నామే కానీ, సంఘంలో సమాజంలో మనం గొప్పవారుగా పేరు ప్రతిష్ట తెచ్చుకుంటున్నామే కానీ క్షేమం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నెమ్మది లేదు. కృప కలిగిన జీవితమే కరువైపోయింది ఈ రోజుల్లో. అందుకే దావీదు మహారాజు ఒక మాట అంటాడండి, ఒకే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్న వాక్యం ద్వారా. ఇరవై మూడు అధ్యాయము కీర్తన భాగంలో ఆయన చెప్పిన చివరి ఆరో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చునుగాక, చిరకాలం నన్ను యెహోవా మందిరంలో నివాసించునుగాక అంటాడు. ఏమన్నారండి అక్కడ? అంటే దానికి అర్థం ఏంటి? మనిషి బ్రతికినంత కాలం కూడా దేవుని యొక్క కృప ఉండాలి. ఉంటేనే క్షేమము నెమ్మది కలుగుతుంది. మనం ఎంత సంపాదించుకుంటున్నాము, మనం ఎలాంటి ఆహారం భుజిస్తున్నాము, లేకపోతే ఎలాంటి వస్త్రాలు ధరించుకుంటున్నాము, లేక ఎలాంటి ఆభరణాలు ధరించుకుంటున్నాము, ఎన్ని మేడ మిద్దెలు మనం కట్టుకున్నాము, వీటికంటే మనిషికి మనశ్శాంతి లేకపోతే ఆ జీవితం వ్యర్థం. అందుకని అంటున్నాడు ప్రభువా, నిజం చెప్పాలంటే దావీదు మహారాజుకి ఏది కూడా కొదువు లేదండి, ఏది కూడా కొదువు లేదు. కానీ ఆయన ఏమంటున్నాడంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపా నీ కృపాక్షేమం నీ కృపాక్షేమము నా వెంట వచ్చిన కాక అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మనిషికి కావాల్సింది ప్రతి క్షణం కూడా దేవుని యొక్క కృప క్షేమము ఉండాలి. అది ఉండాలంటే మనిషి ఆయనకు లోబడి ఉండాలి. నిన్ను పుట్టించిన సృష్టికర్తకు నీవు లోబడి ఉన్నప్పుడు కొన్ని కష్టాలు రాకుండా పోవు, కొన్ని నష్టాలు జరగకుండా ఉండవు, కొన్ని కొన్నిసార్లు పడిపోకుండా ఊడిపోకుండా మనం ఉండం. కానీ టోటల్గా చూసుకుంటే దేవుడు మనకి క్షేమాన్నే కలుగజేస్తాడు, నెమ్మదినే కలుగజేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈరోజు మానవుడు దేని నుంచి పడిపోతున్నాడంటే ఈ రెండే లేక, ఈ రెండు లేక పడిపోతున్నాడు. ఎందుకంటే ప్రభు ఏ దేశాన్ని అయితే ఆశీర్వదిస్తాడో ఆ దేశంలో సమృద్ధి కలుగుతుంది. ఇశ్రాయేలు ప్రజలు చెప్పిన మాట ఏంటండి? కనాను దేశంలో వెళ్ళండి అంటే ఏంటి? పాలు తేనెలు ప్రవహించే దేశము. అంటే అక్కడున్న నదులు కానీ సరస్సులు అంటే చిన్న చిన్న చెరువులు, చెరువులు తెలుసు కదా, దాన్ని సరస్సు అంటారు. అలాంటి కొండల నుంచి వచ్చే నీళ్లు ఇవన్నీ పాలు తేనెలు కారుతుంటాయని అర్థమా? కాదండి, క్షేమం ఉన్నదండి అక్కడ. అక్కడ క్షేమం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, శాంతి కలుగుతుంది, చక్కటి ఆరోగ్యం ఉంటుందని దేవుని యొక్క ఉద్దేశము. దేవుడికి మహిమ కలుగును గాక. అలాంటి ప్రదేశంలో ప్రభువా నేను ఉండాలి అని దావీదు కోరుకున్నాడు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వేం కోరుకుంటున్నావు? మేడ మిద్దెలో ఉండాలి, అందరికంటే ఖరీదైన వస్త్రాలను ధరించాలి, అందరికంటే విలువైన ఆభరణాలు మేము ధరించాలి, అందరికంటే చక్కటి ఆహారమే భుజించాలి అనుకుంటున్నావా? కానీ ఇవన్నిటికంటే నీ మనసు నెమ్మది కలిగి ఉండడమే దాన్ని మించిన ఆస్తి, దాన్ని మించిన అంతస్తు, దాన్ని మించిన నెమ్మదితనం ఇంకెక్కడా లేదు. అది ప్రభు దగ్గర మాత్రమే ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది ఎక్కడ దొరుకుతుందండి? దేవుని పాదాల దగ్గరే ఉంది. అందుకని అంటున్నాడు, ప్రభువా నేను ఎంతకాలం బ్రతుకుతానో ఆ బ్రతుకు దినాలన్నీ కూడా, ఆ నెలలన్నీ కూడా, ఆ సంవత్సరాలన్నీ కూడా నాయన నీ పాదాల దగ్గర ఉండే భాగ్యం కలుగు చేసి నీ కృప ప్లస్ నీ క్షేమము నాకు దయచేయి తండ్రి.
అని దావీదు గారు చేసిన ప్రార్థనలో అదొక భాగం. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వు ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు? ఎలా విజ్ఞాపన చేస్తున్నావు? ఎలాగ నీ యొక్క హృదయాన్ని దేవుడికి అప్పగించుకుంటున్నావు? ఒకసారి ప్రశ్నించుకో, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో నీ జీవితము. దేవుడికి మహిమ కలుగును గాక. బెత్లెహేము అన్న పదానికి ఏంటి? రొట్టెల ఇల్లు. అదే కదండి బెత్లెహేము అంటే ఏంటి? రొట్టెల ఇల్లు. అంటే అక్కడ రొట్టెల ఫ్యాక్టరీ ఉందా? లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు రొట్టెల ఫ్యా రొట్టెలు తయారు చేసి ఒక పరిశ్రమ ఏర్పాటు చేశారా? అది కాదండి. అది దేవుడి చేత ఆశీర్వదించబడిన స్థలము. అది దేవుడి కనుదృష్టి ఉంచిన దేశము. ఆ దేశంలో నెమ్మది దొరుకుతుంది, ఆరోగ్యం దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది, మంచి ఆహారం దొరుకుతుంది. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే రొట్టెల ఇల్లు అన్నారు తప్ప అక్కడ నిజంగా రొట్టెలు చేసేసి అమ్మడం కాదు. అక్కడే ఉండమన్నాడు. ఎక్కడ? ఎవరిని? ఎవరిని? నయోమమ్మని. కానీ ఉన్నదా? ఉండలే. ఈరోజు నిన్ను నన్ను మనందరం కూడా క్షేమం కలిగిన ప్రదేశంలో ఉండి అక్కడి నుంచి నాకు మొరపెట్టండి అన్నాడు. ఎంతమంది మొరపెడుతున్నాం ఈరోజు? మన ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుణ్ణి ఏది అడగాలో ఏది అడగకూడదో తెలియలేని స్థితిలో మనం ఉంటూ ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దావీదు గారు అంటున్నారు, ప్రభా, నా బ్రతుకులో నా జీవితంలో ఎన్నో మేలు చేశావు, ఉన్నతమైన స్థానానికి నన్ను రప్పించావు, నేను ఊహించలేని జీవితాన్ని నాకు కలుగు చేస్తావు, అందును బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. అయితే నా ఆఖరి దినం వరకు కూడా నీ పాదాల దగ్గర గడిపే భాగ్యం కలుగు చేయండి ఆయన అని అన్నందుకే దావీదు గారంటే దేవుడికి ఎలాగైపోయాడు ఆయన? ప్రియమైన ఆయన కోరిక తీర్చి ఆయన సంకల్పాలు ఉద్దేశించిన కుమారుడుగా స్పెషల్ మ్యాన్గా తయారైపోయాడు. ప్రత్యేకపరచిన మనుష్యుడు ఎవరు? దావీదు. మరి ఈరోజు మనం ప్రత్యేకపరిచిన మనుషులుగా జీవిస్తున్నామా? నీ కుటుంబంలోనే నీకు ప్రత్యేకత లేదు. నీవు కష్టపడి తెస్తే మెచ్చుకుంటుంది నిన్ను కట్టుకున్న భార్య. నువ్వు కష్టపడి సంపాదించి పోషిస్తే నిన్ను మెచ్చుకుంటారు నీ కుటుంబ సభ్యులు. లేకపోతే నీకు విలువే లేదు నీ కుటుంబంలో. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీకు విలువ లేదు. పైగా నిన్ను కాన నిన్ను కానరాని మాటలతో మనస్సు నొప్పిస్తూ ఉంటుంటారు కుటుంబ సభ్యులేనండి. వారి భార్య కావచ్చు, భర్త కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పుట్టిన బిడ్డలు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా సరే నువ్వు సంపాదిస్తేనే నీకు విలువ.
లేకపోతే ఏమీ లేదు. కానీ ప్రభు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, నీవు నాకు లోబడి ఉన్నప్పుడు, నీవు నాకు లోబడి నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నేను చెప్పిన కార్యాలన్నీ నువ్వు చేసినప్పుడు, నా మాట వినినప్పుడు నీకు కృప ప్లస్ క్షేమము. కృప ఉంటే సరిపోదండి, దాంతోపాటు క్షేమంగానే ఉండాలి. ఈరోజు చూస్తున్నామండి, ఒక ఒకనొక దినాల్లో ప్రియ సంగమా, ఒకే ఇల్లు ఉన్నప్పుడు, అక్కడ ఒకే గది ఉన్నప్పుడు, పూర్వకాలం చెప్తున్నాను, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని ఒకే గదిలో భార్య భర్త పిల్లలు కూర్చొని భోజనం చేసి విశ్రాంతి తీసుకునేటప్పుడు చాలా సంతోషంగా ఉండేవారు. ఈరోజు అందరూ కలిసిమెలిసి ఉండేవారు. ఒకరి సంతోషం ఒకరితో, ఒకరి బాధలు ఒకరితో చెప్పుకొని ఆ యొక్క గదిలో వారు జీవించేవారండి పూర్వకాలంలో. మరి ఇప్పుడు అలా కాదే, ఒక మేడ కట్టామంటే పిల్లలకు ఒక రూము, పెద్దలకు ఒక రూము, మాట్లాడుకోవడానికి ఒక రూము, ఏదైనా మీటింగ్ ఉంటే ఆ పెట్టుకోవడానికి ఒక రూము, వండుకోవడానికి ఒక రూము, ఏదైనా తెచ్చుకొని దాచుకోవడానికి ఒక రూము. ఎవరి రూములు వాళ్ళవే. కానీ విచిత్రం ఏంటంటే ఏమీ లేనప్పుడు అంతా కలిసి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని భోజనం చేసి పడుకుండేవారు సంతోషంగా. ఇప్పుడు ఇప్పుడు ఎవరి ఇష్టం వారిది, అందరూ ఒకే ఇంట్లో ఉంటారు, కానీ ఒకరికొకరు సంబంధం ఉండదు. గమనించారా ప్రియ సంగమా? అందరూ ఒకే ఇంట్లో ఉంటారు, కానీ ఒకరి క్షేమము ఒకరికి, ఒకరి సౌఖ్యము ఒకరికి, ఒకరి బాధలు ఒకరికి చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే ఎవరు ఎవరి గదిలో వాళ్ళు ఉంటారు. ఇది క్షేమమా, అది క్షేమమా? కుటుంబం అంతా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకునే క్షేమమా? ఎవరి గదిలో వారు ఉంటూ ఒకరికొకరు సంబంధం లేకుండా జీవించేది క్షేమమా, కృప? ఒకసారి మీరు ఆలోచించుకొని ప్రియ సంగమా. ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, పరమ తండ్రి అందరిని సమానంగానే చూశాడండి. అందరికీ సమానమైన అర్హతని దయచేశాడు. కానీ మనమే వాటి నుంచి వేరైపోతున్నాము. కృప నుంచి తప్పుకుంటున్నాము, క్షేమం నుంచి తప్పుకుంటున్నాము. కానీ బైబిల్ బోధిస్తుంది. అందుకే నేను అంటున్నాను, ప్రభా, నేను ఎంతకాలం బ్రతుకుతానో బ్రతుకుతున్నాను అన్నీ కూడా నీ కృపాక్షేమములు నాకు నా వెంట రావడానికి సహాయం చేయి.
వెంట రావడం అంటే ఏంటి? మృతుడైన తర్వాత తన ఆత్మతో కూడా నా నా ఆత్మకు నీ కృపను అనుగ్రహించు, నీ క్షేమం అనుగ్రహించు అని ఆయన బ్రతికుంటుండగానే చేసిన ప్రార్థన. ఈరోజు మనం ఎంతమంది చేస్తాం ప్రియ సంగమా? అసలు అలాంటి ప్రార్థన చేసేవారు ఎంతమంది? కొంతమంది అంటారు ఈ ప్రార్థన చేయకూడదండి, కొంతమంది అంటారు ఈ ప్రార్థన అనుసరించాలండి. అంటే మనలోనే మనకి ఒక ఐక్యత లేనప్పుడు దేవుని యొక్క కృప క్షేమము ఎలా వస్తుంది? ఆలోచించుకోండి. నీకు కృప కావాలి, క్షేమం కావాలంటే ఒకే మాట మీద ఒకే రీతిలో బ్రతికినంత కాలం కూడా నువ్వు బ్రతకాలి. మధ్యలో ఎవరో చెప్పారని ఏదో చేశారని నీవు మారిపోతే నీకు ఎలా దేవుడు సహాయం చేస్తాడు? ఎలా నిన్ను క్షమిస్తాడు? అవివేకంగా మారొద్దని వాక్యం బోధిస్తుంది. అవివేకులై ఉండొద్దని వాక్యం మాట్లాడుతుంది. ప్రియ సహోదరులారా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. దావీదుకి ఇచ్చిన కృపాక్షేమములే ప్రతి మనిషికి ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? పొందుకోవడానికి మనం మీరు సిద్ధంగా ఉన్నారా? ఉంటే ప్రభుకు లోబడండి, ఉంటే ప్రభు మాట వినండి, ఉంటే ప్రభుతో ఐక్యత కలిగి ఉండండి. అప్పుడు కృపతో పాటు క్షేమము, క్షేమంతో పాటు ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు ఐక్యత కలిగిస్తాడు దేవుడు. ఈ నాలుగు లేకపోతే మానవ జీవితం వ్యర్థమనండి. నువ్వు ఎంత సంపాదించుకున్నా, ఎంత చేసినా అది నీకు వ్యర్థమనే బైబిల్ బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుకనే ప్రభువు చెప్పిన ప్రకారంగా దావీదు గారు చేసిన ప్రార్థన విధానంగా మనం నడుచుకుందాం, దేవుని యొక్క కృపను పొందుకోమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రియ సహోదరులారా, చాలామంది ఈరోజు అంత లోతుగా ఆలోచించేవారు తక్కువ అండి. కానీ వారికి క్షేమం కావాలి, ఎలా వస్తుంది? వారికి దేవుని యొక్క కృప కావాలి, ఎలా వస్తుంది? ముందు దేవుని యొక్క మార్గాన్ని నువ్వు అనుసరిస్తే మధ్యలో విడిచిపెట్టకూడదు. ఎవరు ఏదో చెప్పారని విడిచిపెట్టకూడదు. మొదట్లో నువ్వు ఎలా ఉండాలో ఉన్నావో అందుకని నన్ను నా బ్రతుకుదేములు అన్నీ కూడా అన్నాడు. అంతే, నువ్వు మనం బ్రతుకున్నంతకాలం కూడా ఒకే మాట మీద ఒకే మార్గంలో నడిస్తే ఆయన కృపాక్షేమము మనకి దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, నీకు వందనం తండ్రి. ఈ యొక్క సమయంలో ఈ వాక్కు ద్వారా మాతో మాట్లాడేందుకు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా మహిమ రాజా, దయగల తండ్రి, మా తప్పులు అన్నీ కూడా తండ్రి నాన్న మేము ఒప్పుకుంటున్నాం కనుక క్షమించి, అయ్యా దావీదు గారు చెప్పినట్లుగా నాయన నీ కృప నీ క్షేమము తండ్రి మా అందరికీ దయచేస్తామని నమ్ముతూ, అయ్యా తండ్రి ఎవరు కూడా దారి తప్పిపోకుండా, ఎవరు కూడా వ్యతిరేకంగా జీవించకుండా, ఎవరు కూడా తండ్రి నాన్న అసూయను తండ్రి ప్రేమించకుండా నీ కృప అనుగ్రహిస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రజలను మీ అంత పొందాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా.